పాలలో పిండి వేసి చాలా సులువుగా ఈ బన్స్ అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ పాలతో బన్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఒక కప్పు పాలైతే వేసుకోవాలి. ఇలా కప్పు పాలు వేసేసుకొని ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు అనమాట. ఇందులోకి కొంచెం చక్కెర అయితే వేసుకోవాలి, ఒక 5-6 స్పూన్లు. ఇది వచ్చేసి చక్కెర మీ స్వీట్ని బట్టి చూసి వేసుకోవాలి. ఈ చక్కెర కరిగే వరకు ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చక్కెర మనకి కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ముందుగా అయితే వేసేసుకుందాం. ఇది వచ్చేసి మైదా పిండి. మైదా పిండితో ఈ బన్స్ అనేటివి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఒక కప్పు అయితే వేసుకొని ముందుగా ఇందులోకి ఒక స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీకు బేకింగ్ పౌడర్ లేదు అంటే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం ఈ విధంగా. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇంకొక కప్పు పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఇంకో కప్పు పిండి కూడా వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ అంత నూనె కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనె యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మరీను. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం తీసుకున్న పాలకి 3 కప్పుల పిండి అయితే పడుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు వేసేసుకొని చేత్తో బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని నేను తీసుకున్న 3 కప్పుల్లో కొంచెం పిండి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా కొంచెం పక్కన తీసి పెట్టేసుకొని ఈ పిండిని తర్వాత వాడుకోవాలి మనము. ఇప్పుడు ఒక 15 నిమిషాలు అయితే ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. 15 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 15 నిమిషాల తర్వాత అయితే మనకి పిండి అయితే నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది పిండి. ఇప్పుడు మనం కొంచెం తీసి పెట్టేసుకున్నాం కదా, ఆ పిండిని కూడా వేసేసుకుందాం కొద్దిగా.
ఇలా వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము మొత్తం కూడాను. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇలా కలిపేసుకున్న పిండిని ఇలా కొంచెం పొడి పిండి అనేది వేసుకొని మనం తీసి పెట్టుకున్న దాంట్లోనే ఈ పొడి పిండి అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కూడాను ఇలా చేత్తో బాగా ఒత్తేసుకోవాలి. ఇలా పైన కూడా కొంచెం మైదా పిండిని ఈ విధంగా వేసుకొని ఇలా చేత్తో అంతా కూడాను సమానంగా ఒత్తేసుకోవాలి. చపాతీ కర్రతో ఈ విధంగా అంతా కూడాను ఒకే లెవెల్గా స్ప్రెడ్ రుద్దేసుకోవాలి. మరి అంత పతలాగా రుద్దుకోకూడదు, మందమే ఉండాలి. ఇలా అన్ని సైడ్లా కూడాను ఒకేలాగా ఉండేటట్టు ఒత్తేసుకోవాలి చూడండి ఈ విధంగా. మీకు ఒకవేళ కొంచెం మెత్తగా ఉంటే పొడిపిండి వేసేసుకొని రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం మందంగా ఉండేలాగా రుద్దేసుకోవాలి. ఇలా ఒక బాటిల్ లాంటిది ఏదైనా మూత తీసేసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా అన్నీ కూడాను ఒత్తేసుకోవాలి. ఇలాగే అన్నీ ఇంకా మనకి ఎన్నైతే అవుతాయో అన్ని విధంగా తీసుకొని ఈ ఎక్స్ట్రా పిండిని అంతా కూడాను తీసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకొని మళ్ళీ రుద్దుకొని మళ్ళీ ఇందాక ఎలా చేసేసుకున్నామో అలా చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఒత్తేసుకున్నవి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ సైజు మందం అయితే ఉంటే మనకి బన్స్ లాగా చాలా బాగుంటాయి. ఇలా ప్లేట్లో అన్నీ కూడా పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రా పిండిని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ విధంగా మళ్ళీ పిండి వేసుకొని రుద్దేసుకోవడమే. ఇలా మనకి ఇంక ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి చూడండి. అన్నీ ఒకేసారి అయినా చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా చేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నూనె అయితే పెట్టేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కాలక ముందుగా ఈ బన్స్ అనేది వేసేసుకోవాలి. మరి అంత వేడి కాకూడదు. ఇలా ఈ బన్స్ అనేది వేసేసుకుందాము. ఎన్నైతే పడతాయో అన్నీ వేసేసుకోవాలి.
ఇలా ఇంకా అన్ని ఎన్నైతే పడతాయో మనం అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న బన్స్ని వెంటనే కదపకుండా కొద్దిసేపు అలాగే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అవంతకవే పైకి వచ్చిన తర్వాత మనం కదుపుకోవాలి. చూసారు కదా, అవంతకవే ఇలా పైకి వచ్చినప్పుడు చూసారా మనం వేసినప్పటికీ ఇప్పటికీ కొంచెం సైజ్ అనేది ఉబ్బినట్టు అవుతాయి ఇవి. ఈ బన్స్ వచ్చేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ బన్స్ని కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు సైడ్లను గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బన్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా ఉబ్బాయి కూడాను. బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి ఇలా బన్స్ అనేది ఉబ్బినట్టు వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక తీసేసుకోవడమే. ఇంకా ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే చూడండి. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకుందాం. ఇంకా పాలతో బన్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి, చిట్టి చిట్టి బన్స్. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి, మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా మనకి ఇంక ఎన్నైతే ఉన్నాయో అన్ని బన్స్ కూడా ఇదే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చిట్టి చిట్టి బన్స్ అయితే మనకు రెడీ అయిపోయాయండి. ఇంకా ఈ బన్స్ వచ్చేసి నూనె కూడా అస్సలు పీల్చవు, మనం ఎంతైతే వేసామో అంత అలాగే ఉంది చూడండి, అస్సలు నూనె అనేది పీల్చవన్నమాట. టేస్టీగా ఉండే పాలతో బన్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి. చూస్తారు కదా, చూసారా లోపల మనకి సేమ్ బన్స్ ఉన్నట్లే ఉన్నాయి కదా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పాలతో బందోసలు ట్రై చేసి బన్స్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.